శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. మీ అందరి ప్రేమ వల్ల కొంచెం జ్వరం తగ్గిందండి. రాత్రి అయితే ఉధృతంగా జ్వరం రాలేదు, కొంచెం ఉంది కానీ పర్వాలేదు. అయితే తలంటి పోసుకోకుండా పసుపు నీళ్ళు చల్లుకుని ఒంటి మీద స్నానం చేశాను. ఎందుకంటే తీరా తలంటి పోసుకుంటే మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని చెప్పి పూజ అయితే చేసుకున్నానండి. ఇందాక పూలు పెట్టాను కదా, మా దొడ్లో బోల్డ్ పూలు పూసాయి. ఇవాళ పెద్ద గోల్డ్ స్పాట్ మందార చూపించాను ఇదివరకు, అది కూడా పూసింది. అమ్మవారి కోసం బోల్డ్ పూలు పూసాయి. శంకు పూలు, తెల్ల పూలు, నీలం పూలు, పారిజాత పూలు మా అత్తయ్య వాళ్ళ దొడ్లో ఉంటాయి ఎదురుగుండా, అవి తీసుకొచ్చాము. చాలా పూలు ఉన్నాయి. అలా మన ఇంట్లో పూలే అలా పెట్టుకుని చూసుకుంటే చాలా సంతృప్తిగా ఉంటుంది కదా. అయితే నిన్న మీరందరూ చూపించిన ప్రేమ ఆపేక్షకి ఎంత ఎంత సంతోషం అనిపించిందంటే నేను చెప్పలేను, అంత సంతోషం అనిపించింది. అయితే మన సబ్స్క్రైబర్లో ఒకరు ఉంటారు, ఒక రకంగా రైవల్ అని చెప్పాలి. అంటే రైవల్ అంటే రైవల్ అని కాదు, నేను ఏ వీడియో పెట్టినా అలా అన్నారు ఇలా అన్నారు అని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఒకసారి అయితే నాకు కోపం వచ్చి, మీకు నచ్చపోతే మానేయచ్చు కదా, ఎందుకు చూసి అలా క్రిటిసైజ్ చేస్తారు, నా అభిప్రాయం నేను చెప్తాను అంటే, లేదు నేను చూస్తాను, కామెంటు చేస్తాను, నేనేం మానను, అయినా మీకు కొన్ని నేను మంచివి కూడా పెట్టాను, మీకు అవి గుర్తులేదా అన్నారు. ఇంకా నేను వదిలేశాను, మీ ఇష్టం అని. మొన్న కూడా రీసెంట్గా దేనికో వివాహ వ్యవస్థ గురించి చెప్తే దానికి అలాగే కామెంట్ చేశారు, వాళ్ళకి తోచినట్టు. నాకు తోచిన రిప్లై నేను ఇచ్చాను. వాళ్ళు కూడా నిన్న హెల్త్ ఎలా ఉందండి, జాగ్రత్త అలా అని చెప్పి ప్రేమగా మెసేజ్ చేశారు. నిజంగా మాటలు చాలట్లేదండి. కమలమ్మ గారు నాకు ఆవిడున్నారు, ఆవిడకి పెద్ద ఆవిడ, 66 ఏళ్ళు పైన అట. అయితే నా వయసు అది విని ఆవిడ చిన్నదానివమ్మ ఇలాగని ఆవిడ కూడా వంటలు ఏదైనా చేస్తూ ఉంటారు. ఆవిడైతే నా మొహం చూసి, అయ్యో తల్లి దిష్టి తగిలిందమ్మా నీకు, నీ వీడియోకి నేనే దిష్టి తీసేస్తాను అమ్మలు అని చెప్పి చేస్తే, ఏదో తల్లి మాట్లాడినట్టు తల్లి అలా అన్నట్టు మా అమ్మగారు అనగానే వారు చిన్నప్పుడు ఏదైనా ఒంట్లో బాగుండిపోతే మా అమ్మే మా తల్లి నాకైనా వచ్చింది కాదు వెధవ జ్వరం, నీకెందుకు వచ్చిందమ్మా అని బాధపడిపోయేది. అలాగా ఆవిడ అలా మెసేజ్ చేస్తే నాకు నిజంగా అమ్మే గుర్తొచ్చిందండి. నా తల్లి మా అమ్మ, అమ్మలు నీకు దిష్టి ఇస్తానమ్మా వీడియోకి, దిష్టి తగిలింది తల్లి నీకు అలా అని. దిష్టి తల్లి అంత సెలబ్రిటీని కాదు, అంత ఇది లేదు, ఇదంతా కేవలం మీ ప్రేమ అండి, మీ అందరి ప్రేమ. నేనేం చెప్పను, ఏ పదం చెప్పినా తక్కువే. విజయలక్ష్మి గారు, శ్రీదేవి గారు, సూర్యుడు గారు, రత్నకుమారి గారు, సత్యవేణి గారు, సత్యగా పద్మజ గారు, పద్మజ మంగిపూడి, పద్మజ ఇంకో పద్మజ ఉంటారు, పద్మావతి అని ఉంటారు, జయలక్ష్మి గారు, లత గారు, ఇంకా నేను ఎవరైనా మర్చిపోయి ఉంటే మాధవి గారు, సుగుణలు ఇద్దరు ఉన్నారు, సుగుణ కృష్ణ అని ఒకరు, చిలకలపూడి సుగుణ అని వాళ్ళు చెప్పాక చాలామంది, నేను ఎవరినైనా మర్చిపోతే ప్లీజ్ సారీ. అందరూ ఎంత ప్రేమ ఆపేక్ష చూపించారో నిజంగా. ఇంకా అంతకన్నా ఎవరికైనా ఏ మనిషికైనా ఏం కావాలి చెప్పండి. ఇంట్లో వాళ్ళు ఎలాగా ఉంటారు, నేను ఇంతమందిని నేను నా వాళ్ళని చేసుకోగలిగాను కదా, వీళ్ళంతా నా వాళ్ళు కదా అని చెప్పి చాలా మనస్సంతృప్తితో నిండిపోయిందండి. అది దానివల్ల కొంచెం ఈ బాధను అధిగమించాను. రేపుతో యాంటీబయాటిక్ అయిపోతాయి, పూర్తిగా ఇంకా తగ్గిపోతుందేమో అని అనుకుంటున్నాను. అది విషయం అండి. ఇవాళ రోజైతే మీ అందరి అభిమానం వల్ల పూజ చేసుకోగలిగాను. దేవుళ్ళని అదైతే తోమడం కుదరలేదండి, శుభ్రం ఒక గంటన్నర 2 గంటలు పట్టేస్తుంది ఆ పని. అంత శక్తిగా లేదు, నిన్న అసలు లేదు ఇంకాను. కాకపోతే రాత్రి అంత హై టెంపరేచర్ రాకపోవడం వల్ల ఈ పాటిగా ఉన్నాను. రేపు శనివారం, రేపు శుభ్రం చేసుకుంటాను దేవుడికి పూజ గది అది. ఇది సంగతి అండి. మీ అందరి అభిప్రాయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందాం. 1-2 రోజులు పోయిన తర్వాత రేపో ఎల్లుండో ఎప్పుడో మళ్ళీ మంచి టాపిక్ చూసి మళ్ళీ మీ అందరితో పంచుకుంటాను. మరొక్కసారి మీ ప్రేమాభిమానాలకి సర్వదా సర్వదా కృతజ్ఞురాల్ని. నా కృతజ్ఞతని ఎంత చెప్పుకున్నా తక్కువే. ఉంటాను. Love you all. Me Vijaya Pannala.